మార్చి 31 యోహాను సువార్త 7వ అధ్యాయము 14 నుండి 17 వరకు. మతంలో సత్యమనగా ఏమిటో కనుగొనడంలో ఉండే కష్టం మనుష్యులలో సహజంగా ఉండే ఫిర్యాదు. సిద్ధాంతాలపై క్రైస్తవుల మధ్య ఉన్న విభేదాలను చూపిస్తూ ఎవరు నమ్మేది సరైనదో నిర్ణయించలేకపోతున్నామని చెప్పుకుంటారు. సత్యాన్ని కనుగొనలేని ఈ అశక్తతే అసలు ఎలాంటి భక్తి లేకుండా జీవించడానికి ఒక సాకుగా ఉంటుందని అనేక వేల కేసులలో బయటపడుతుంది. ఇలాంటి మనోస్థితిలో ఉన్న వారి గమనాన్ని కోరే వాటిలో ఒకటి మన ఎదుట ఉన్న మన ప్రభువు మాటలు. తప్పించుకోవడానికి ఎవరి వాదన కష్టంగా ఉంటుందో అనే ఒక వాదనకు అది ఆజ్యం పోస్తుంది. జ్ఞానాన్ని పొందడానికి ఉన్న తాళపు చెవిని పొందడంలో ఉన్న రహస్యం మనకు తెలిసిన దాన్ని యథార్థంగా పాటించడం. ఇప్పుడు మనకున్న వెలుగును సత్యనిష్టతో ఉపయోగించుకున్నట్లయితే త్వరలోనే మన మనస్సులోనికి మరింత వెలుగు ప్రసరిస్తుందని బోధిస్తోంది. క్లుప్తంగా చెప్పాలంటే మనం చేస్తూ ఉంటే తెలుసుకుంటూ ఉంటాం అనే మాటలో ఒకంత అర్థం ఉంది. ఈ సూత్రంలో విస్తారమైన సత్యం ఉంది. దాని విషయమై చర్య తీసుకున్న వారికి అది ఎంతైనా మేలు చేస్తుంది. కొందరు చెప్తున్నట్లుగా ముందు నేను విషయమంతా క్షుణ్ణంగా తెలుసుకోవాలి, ఆ తర్వాతనే దాని మీద పనిచేస్తాను అనకుండా నాకున్న జ్ఞానాన్ని నేను శ్రద్ధగా ఉపయోగించుకుంటాను. ఆ విధంగా ఉపయోగించడం ద్వారా తాజా జ్ఞానం నాకు ఇవ్వబడుతుంది అని నేను నమ్ముతాను అని మనం చెప్పాలి. ఈ సామాన్యమైన ప్రణాళిక ఎన్ని మర్మాలను పరిష్కరిస్తుందో. మనుష్యులు తమకు అందుబాటులో ఉన్న వెలుగు ప్రకారం జీవిస్తూ యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకున్నటకు ఆయనను అనుసరించుటకు పూనుకున్నట్లయితే ఎన్ని కఠినమైన సంగతులు త్వరలోనే తేటగా బోధపడేవో. హోషేయ 6:3. దేవుడు మనతో నైతిక జీవులుగానే వ్యవహరిస్తాడు తప్ప పశువులతోనో లేక రాళ్లతోనో వ్యవహరించినట్లు వ్యవహరించడన్న విషయం మనం ఎన్నడూ మరువకూడదు. మన చేతిలో ఉన్న వాటిని వినియోగించుకోవడానికి శ్రద్ధగా స్వయంగా ప్రయాసపడాలని మనల్ని ప్రోత్సహించడానికి ఆయన ఎంతో ఇష్టపడతాడు. భక్తిలో ఎంతో తేటగా ఉండే సంగతులు చాలా ఉన్నాయనేది కాదనలేని సత్యం. ప్రతి మనుష్యుడు వాటిని యథార్థంగా గమనించగలిగితే దేవుని లోతైన సంగతులు అతనికి బోధపడతాయి. తనకు ఎంత స్వల్పమైన జ్ఞానం ఉన్నా అతడు దానిని ఉపయోగిస్తుంటే దేవుడు త్వరలోనే అతనికి మరింత జ్ఞానం ప్రసాదిస్తాడు. ధ్యానం కోసం అపోల్లో తనకు తెలిసిన దాన్ని ఇతరులకు బోధించాడు కనుక తను తెలుసుకోవలసిన దాని గురించి అతడు ఎక్కువగా నేర్చుకున్నాడు. మనకున్న కొద్ది వాటినే మనం ఉపయోగించినప్పుడు మనం మరింత సంపాదించుకుంటాం.